రాయదుర్గం మండలంలోని టీవీరాపురం గ్రామంలో గంజాయి పట్టుబడింది సెబ్ అడిషనల్ ఎస్పీ రామకృష్ణ శనివారం ఉదయం రాయదుర్గం సెబ్ పోలీస్ స్టేషన్లో అందుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు గ్రామానికి చెందిన ఓ మామిడి తోటలో కాపులాదారుడిగా ఉన్న వన్నూరు స్వామి కనకాంబరం చెట్ల మధ్య గంజాయి మొక్కలు పెంచినట్లు తెలిపారు పక్కా సమాచారంతో శుక్రవారం సాయంత్రం సెబ్ ఏఏఎస్ మంగు శ్రీరామ్ టాస్క్ ఫోర్స్ సిఐ వెంకటలక్ష్మమ్మ ఇన్స్పెక్టర్ మురళీమోహన్ ఆధ్వర్యంలో దాడులు నిర్వహించారు ఏడు పాయింట్ రెండు ఐదు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు దీని విలువ సుమారు ఇరవై ఒక్క వేల రూపాయలు ఉంటుందని ఆయన తెలిపారు కేసు నమోదు చేసి శనివారం కోర్టులో హాజరుపరచనున్నట్లు వెల్లడించారు దీనిపై దర్యాప్తు చేపట్టినట్లు వెల్లడించారు నిన్న పన్నెండు ఏడు వేల ఇరవై నాలుగో తేదీన మన జిల్లా టాస్క్ ఫోర్స్ అయిన వెంకట వెంకటలక్ష్మమ్మ ఆవిడకి రాబడిన సమాచారంపై మన జిల్లా ఏఎస్ శ్రీరామ్ అలాగే రాయదుర్గం సబ్ ఇన్స్పెక్టర్ మురళీమోహన్ గారు ఎస్ఐ శ్రీధర్ గారు వాళ్ళ సిబ్బంది కలిసి టీ వీరాపురం రాయదుర్గం మండలం టీ వీరాపురంలో గ్రామంలో కల మామిడి తోటలో ఇది మామిడి తోట సుమారు తొమ్మిది తొమ్మిదిన్నర ఎకరాలు ఉంది దీంట్లో ఈ మామిడి చెట్లు నేరేడు చెట్లు మధ్యలో కనకంబరాల చెట్లు కనకంబరాలు ఈ తోటలో ఈ నాలుగు గంజాయి ఈ మొక్కల్ని కనుగొనడం జరిగింది దాని అది దాని వెయిట్ టోటల్ సెవెన్ పాయింట్ టూ కే టూ ఫైవ్ కేజీస్ ఉంది ఇది చిలికర్రి ఒన్నూరు స్వామిని ఆ ఊరు గ్రామస్తుటే టీ వీరపురం అతనే ఈ పెంచడం జరుగుతుంది అతను ఈ పొలానికి కాపులదారుడుగా సుమారు ఒక నైన్ మంత్స్ నుంచి అతను అక్కడ పనిచేస్తున్నాడు అతను తను సెల్ఫ్ కన్జంప్షన్ అంటే తనకి తాగటానికి ఈ మొక్కల్ని విత్తనాలు వేయటం వల్ల ఈ నాలుగు కూడా ఈ సేజ్కి వచ్చినాయి అతను దీన్ని రోజు రోజు కొంత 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 వాడుతున్నాడు అతన్ని అదుపులో తీసుకుని ఈ మధ్యోత్తర సంవత్సరంలో ఈ గంజాయిది ప్లాంట్స్ సీజ్ చేసాం ఈ గంజాయి ప్లాంట్స్ ప్లస్ ముద్దాయిని కూడా ఈరోజు కోర్టుకి పంపిస్తాం సుమారు ఒక దాకా థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మన రాయదుర్గం ఆర్డీజీ న్యూస్ మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్ రావడానికి బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి